తిరుపతి మహాక్షేత్రానికి సమీపంలోని ఓ పల్లెలో భీముడు అనే కుమ్మరి ఉండేవాడు. అతడు పేదవాడు. మట్టి కుండలను తయారుచేసి వాటిని అమ్మడం ద్వారానే జీవనం సాగించేవాడు. అతనికి శ్రీ శ్రీనివాసునిపై గొప్ప భక్తి ఉండేది. ఆయన జీవితాంతం భగవంతుని పూజించాలనే తపనతో ఉండేవాడు. అయితే పరిస్థితుల కారణంగా ఆయనకు ఆలయానికి వెళ్లే అవకాశం లేకపోయింది. అందుచేత తానే తయారు చేస్తున్న కుండల తయారీ ప్రదేశంలోనే శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిమను ప్రతిష్ఠించాడు. కుండలను తయారు చేస్తున్నప్పుడు తన చేతికి అంటిన మట్టిని పుష్పంలా చేసి భక్తితో వెంకటేశ్వరుని ప్రతిమపై సమర్పించేవాడు. ఇది అతనికి నిత్య కృత్యమైపోయింది. ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రాజు తొండమానుడు కూడా శ్రీ వెంకటేశ్వరస్వామిపై భక్తి కలవాడు. అతడు ప్రతిరోజూ వెంకటాచలానికి వెళ్ళి స్వామిని బంగారు పుష్పాలతో అర్చించి పూజించేవాడు. కొన్ని రోజులకు అతనిలో అహంకారం వచ్చి చేరింది. మరుసటి రోజు పూజ చేయడానికి వెళ్ళిన తొండమానుడు తాను నిన్న వెంకటేశ్వరస్వామికి అర్పించిన బంగారు పుష్పాల స్థానంలో మట్టి పూలను చూసి ఆశ్చర్యపోయాడు. ఇది ఎలా జరిగిందో అతనికి అర్థం కాలేదు. అర్చకులు తాను అర్పించిన బంగారు పూలను అపహరించి మట్టిపూలను పెట్టారని అనుమానించాడు. తన భటులను గుడిలో పుష్పాలకి కాపలాగా నియమించాడు. రాజు ఎన్ని విధములుగా ప్రయత్నించినా బంగారు పూల స్థానంలో మట్టిపూలే స్వామివారి వద్ద ఉండేవి. మహారాజునకు మానసిక వేదన పెరిగింది. చింతపీడితుడైన రాజుకి శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో దర్శనమిచ్చి ఇలా చెప్పారు. రాజా, సమీప గ్రామంలో భీముడు అనే కుమ్మరి ఉన్నాడు. అతడు కుండలు తయారు చేయుచూ నిరంతరం నా స్మరణలో లీనమై ఉండే మహాభక్తుడు. అతడి భక్తి ప్రభావంతో అతడు సమర్పించిన మట్టి పూలు నా సన్నిధిలో ప్రత్యక్షమవుతున్నాయి. నీవు సమర్పించిన బంగారు పుష్పాలు అతడి భక్తి ముందు నిలువలేక అదృశ్యమవుతున్నాయి. భక్తిలో అతడు నీకంటే గొప్పవాడు. అందువల్ల విచారించవద్దు అని స్వామి ఓదార్చాడు. తనను మించిన భక్తుడు ఎవరో ఉన్నారని స్వామివారు చెప్పిన మాటలను పరిశీలించుటకై వెంకటాచలానికి సమీపంలో ఉన్న పల్లెల్లో సైనికులతో కలిసి తిరగసాగెను. ఒక ఊరిలో కుండలను చేస్తూ చేతికి అంటిన మట్టిని పుష్పంలా చేసి సమీపంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమకు సమర్పిస్తున్న భీమునిని చూసి రాజు ఆశ్చర్యపోయాడు. భీముని దగ్గరికి వెళ్ళి, నీవు స్వామిని మట్టిపూలతో పూజించటం ఎలా? నీకు పూజకు పుష్పాలు దొరకటం లేదా? అని అడిగాడు. భీముడు రాజుకి నమస్కరించి, మీ వంటి మహానుభావులు మా ఇంటికి రావడం వల్ల మా గృహం పవిత్రమైంది.
నేను చదువు లేని మూర్ఖుడిని. స్వామిని ఎలా పూజించాలో నాకు తెలియదు. నేను దరిద్రుడను. కుండలు తయారు చేయడం మా కుటుంబ జీవనాధారం. అందుచేత నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు కుండలు చేయక తప్పదు. చేతికి అంటిన మట్టినే పుష్పంలా చేసి స్వామివారికి సమర్పించుకుంటున్నాను అని వివరించాడు. కుమ్మరివాని మాటలు విని రాజు మిక్కిలి ఆశ్చర్యపడెను. కుమ్మరివాని భక్తికి ముచ్చటపడి అతనికి నమస్కరించి తన రాజ్యంకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంతకాలానికే భీముడు సశరీరంగా వైకుంఠము చేరెను. శ్రీ వెంకటేశ్వర స్వామి భీముని భక్తికి మెచ్చి ఇకనుంచి ప్రతి ఉదయం ప్రసాదాన్ని మట్టి పాత్రలోనే నివేదించవలెను అని తొండమాను మహారాజుకు కలలో కనిపించి ఆజ్ఞాపించారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు స్వామివారి సన్నిధిలో ఈ ఆచారం పాటించబడుతోంది. దీనిని ఓడు అని పిలుస్తారు. ఎన్నెన్ని నైవేద్యాలు స్వామివారికి సమర్పించినా కులశేఖర పడిని దాటి మట్టి కుండలో సమర్పించిన ఈ ప్రసాదమే స్వామివారికి మొదటిగా చేరుతుంది. తొండమానుడు శ్రద్ధతో శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించి నిత్యోత్సవాలు, రథోత్సవాలు వంటి సమారాధనల్లో నిమగ్నుడై చివరికి విష్ణులోకాన్ని చేరాడు.